హాయ్ అండి, నేను రాజ్యం. బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి ఈ నేరేడు చెట్టు చూడండి ఎంత బాగా కాసిందో. ఎన్ని కాయలంటే ఆకుల కంటే చూడండి, ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇంకా పిందెలు ఇంకా పచ్చగా ఉన్నాయి కాబట్టి మనకు అర్థం కావట్లేదు. అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండు తోట నాటుకుంటా ఈ విత్తనం ఇచ్చారనమాట. ఈ చెట్టుని ఇచ్చారు. అప్పుడు ఇది నాటి చూసి ఇది ఎలా ఉంటుందో చూసి, ఎలా పెరుగుదల అంతా ఎలా ఉంటుందో చూసి అప్పుడు నాటుతాము ఈ చేను అని అనుకున్నాం అనమాట. ఈ చేను పెట్టాలని ఐడియా ఉండింది మాకు. తీరా చూస్తే ఇది ఎదుగుదల అనేది చాలా తక్కువ ఉందన్నమాట. పైన భూమి కొంచెమే లోతు బాగుంటుంది, ఆ తర్వాత అంతా ఇంకా ఒకటే సొట్టు అనమాట, ఒకటే రాళ్ళు గుట్ట. అందువల్ల పెరుగుదల తక్కువ ఉందన్నమాట. నాకు తెలిసి ఇది పెరుగుదల తక్కువ ఉంది కదా, దగ్గర దగ్గర మొక్కలేసి కానీ ఇలాంటి విత్తనం పడాలి. ఇలాంటి విత్తనం కానీ రైతు వేసుకోగలిగితే అప్పుడు డబ్బులు వస్తాయి. ఏయో ఒక పిచ్చి విత్తనం పడితే రావు. ఇప్పుడు చూపిస్తాను ఉండండి. చూడండి ఎంత కాపు అంటే గెల్లల గెల్లల కాపు అనమాట. చూడండి కుప్పలు కుప్పలు కాసేసింది. చాలా స్వీటు, చాలా బాగుంటుంది కూడా అనమాట ఇది. కాకపోతే చెట్టు ఎదుగుదల అనేది ఇప్పుడు దాదాపు ఇది ఏ 10 ఏళ్ళు అయింది కదా, చాలా చిన్న చెట్టే ఉంది. ఇది ఒక అందుకు మంచిదే అయిద్దేమో, దగ్గర దగ్గర మొక్కలు కనిపెట్టుకుంటే హైట్ వెళ్ళకపోతే కోసుకునేది ఈజీ అయిపోయింది కదా. అయితే దీనికి మొద్దుకి ఏదో పురుగులాగా అట్లా పడి అంతా తేడా పడిపోయి ఉండింది అనమాట. ఇప్పుడు అప్పుడే ఇదిగోండి ఇలా తినేసింది మొత్తం. తినేసి ఉంటే ఇది సిఓసి అను క్లోరిపైరిపాస్ పూసాము ఈసారి. పోయినసారి ఏమో ముడత మందు కొట్టించాను. ఇట్లా మార్చి మార్చి చేస్తున్నాం అనమాట. చాలా వరకు ఇప్పుడైతే కొత్తగా ఏం రావట్లేదు. ముడత మందు కొట్టినప్పుడు అయితే మళ్ళీ మళ్ళీ వచ్చింది. కొత్తదైతే ఎక్కడ కనిపించలేదు. ఇది ఇలాగే జాగ్రత్త చేయాలన్నమాట. ఇది అసలు ఉందని కూడా ఇక్కడ వాళ్ళు అయితే చూడలేదన్నమాట. చాలా మొత్తం వచ్చేసింది, అయినా ఇంత కాపు కాసింది ఇది. అక్కడ చూడండి, అయితే కంది అది పెడదాం కదా అని అడిగితే కంది ఇత్తేకి వేరే ఉండాలి కదా బుక్కలని అదంతా. ఇక్కడైతే అసలు ఎద్దులు అవి అయితే వ్యవసాయమే లేదులేండి. సర్లే కదని ట్రాక్టర్ని అడిగితే ట్రాక్టర్ ఏమన్నారంటే ఈ 10 ఎకరాలకి 25,000 అడిగారనమాట. ఊరు దేవుడా, అసలు ఇత్తనం ఖర్చు ఇదంతా కూడా ఎంత అయ్యేలాగలేదు అనుకుని మా వాళ్ళతోనే మనుషులతో పెట్టించేస్తున్నాను అనమాట. డ్రిప్ వైరు కొలతకని కట్టుకుని సాలు సాలు పెడుతున్నారు. ఇంతకీ సాలు సాలు పెట్టినా కూడా నాకు తెలిసి ఇది ఒక 7-8 వేలు కంటే ఎక్కువ అవ్వదు అన్నట్టు అనమాట.
ఇది అప్పుడు మనది కోళ్ళ గూడు అనమాట. ఇక్కడ చాలా కోళ్ళు ఉండేవి. ఇది కుందేళ్ళు గూడు కూడా అనమాట. లోపల వెళ్ళి ఒకసారి చూపిస్తాను, భయంకరంగా ఉంటుంది. లోపలైతే ఎన్ని గూళ్ళు ఉన్నాయో అనమాట. చాలా భయం వేసిద్ది కూడా. అయితే ఇక్కడ స్తంభం ఉందని డ్రాగన్ పెట్టామన్నమాట. ఇది పెట్టి నాకు తెలిసి ఒక 3 ఏళ్ళు దాటి ఉంటుందేమో. కానీ ఇక్కడ నీళ్లు అది ఏం పడట్లేదు కదా, అయినా చనిపోవు ఈ డ్రాగన్. ఇగో వానల కాలం కాయలు కూడా కాస్తాయి, కాకపోతే చిన్న చిన్న కాయలు కాస్తాయి అన్నమాట. పైకి ఎక్కేస్తూ ఉంది. అదే డ్రిప్పు ఎరువులు అన్నీ వేసి ఉంటే భలేగా ఉండేది, ఇంకా బాగా చాలా పెద్ద చెట్టు అయ్యేది. సీతాఫలము మేము తినగా మిగిలిపోయినాయి ఈ కుందేళ్ళకి కోళ్ళకి వేస్తాం కదా, అలా మొలిసినాయి అనమాట. ఇది కూడా చూడండి, ఇత్తనం మీద వచ్చిన జామ చెట్టు అనమాట. లోపల రెడ్ ఉండి చాలా బాగుంటుంది, మొలిసిన చెట్టు అనమాట. దీని చుట్టూ నేను అదే ఆ కుందేళ్ళు ఉండేవి కదా, పొడి మొలిసినాయి. 3 మొక్కలు మొలిస్తే ఆ పిన్ని గారిని కలుపు తీయమంటే 2 మొక్కలు నేను వచ్చేప్పటికి పీకేశారనమాట. ఇది ఒకటి ఉండింది. ఆ 2 మొక్కలు పీకేశాక నాటితే మొలవలేదు, అంటే బతకలేదు. ఇది చూడండి, దీనికి అసలు డ్రిప్పే లేదా. మామూలుగా జామ చెట్టు అయితే ఏమైందంటే ఒక నెల కూడా తట్టుకోలేదన్నమాట నీళ్ళ కోసము. అదే మనం ఇత్తనం మీద వేసింది అయితే, అంటే అంటు కట్టింది అయితే తట్టుకోలేదు, ఇత్తనం మీద వేసింది అయితే మళ్ళీ తట్టుకుంటుంది అనమాట. అసలు నీళ్ళే లేకపోయినా కూడా ఒక వయసు వచ్చాక ఇక బతికేసే ఉంటుంది అనమాట. అంటే లోపలికి వెళ్ళిపోయే గుణము ఇత్తనం మీద వచ్చిన దానికి ఉంటుంది అనమాట. ఇది కొంచెం జీర్ణం అయిపోయింది. అప్పుడు మేమున్నప్పుడు ఎంత చెట్టు ఉండేది, చాలా స్వీట్ ఉంటాయి, మంచి సైజు కూడా ఉంటాయి అన్నమాట. దీనికి నేను ఇప్పుడు ఎరువు అవన్నీ వేపిద్దాంలే అనుకుంటున్నాను. ఇదిగో ఈ పక్క కుందేళ్ళు ఉండేవి అనమాట. అంటే ఇది కొంచెం పెద్ద రూము, నాకు లోపల వెళ్ళాలంటే భయం. ఆ పక్కేమో పావురాళ్ళు ఉండేలాగా చాలా గూళ్ళు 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 పెట్టించి కట్టించారనమాట. దీనికి అప్పట్లో మేము ఇవన్నీ చేయటానికి ఓ 30,000 ఖర్చు వచ్చిందంటే నమ్మరు. ఏమో తలుపులన్నీ ఊడిపోయి ఏదేదో అయిపోయిందనమాట ఇక్కడ చూస్తే. ఇదిగోండి, అది కూడా రేగి చెట్టులో ఒకటి అనమాట. మా ఆయనకి గిఫ్ట్లు ఎలాంటివి వచ్చాయంటే మొక్కలు వచ్చాయి అనమాట. ఇప్పుడు అవి కూడా ఇది డ్రాగన్ కూడా ఎవరో గిఫ్ట్ లాగా ఇచ్చారు అన్నట్టు అనమాట. ఈ రేగి చెట్టు కూడా ఎవరో ఇచ్చారు. ఆ పక్కనేమో మునగ మొక్క ఉంది. ఇలా గిఫ్ట్లు, ఇలాంటి గిఫ్ట్లు వచ్చాయి అనమాట. ఇది దాదాపు ఒక నాకు తెలిసి ఒక 10 ఏళ్ళ పైన అయింది. బాగా కాసిద్ది, చాలా పెద్ద చెట్టు అయ్యిద్ది, బాగా కాసిద్ది, చాలా స్వీట్ కూడా ఉంటాయి అన్నమాట కాయలు. అయితే ఈ రేగి చెట్టు మరీ చాలా పెద్ద కాయలు కాదు, మీడియం కాయలు ఉంటాయి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. నాకు ఎవరిచ్చింది అయితే నాకు తెలీదు.
ఎందుకంటే ఆయన ఫ్రెండ్స్ అంతా నాకు తెలియరు. ఇంటికి వచ్చి కొన్నిసార్లు ఇంటికి వస్తే తెలుస్తారు కానీ లేకపోతే తెలియదు అనమాట. దీంట్లో కోళ్ళు, పావురాళ్ళు, కింద వరుసలో కోళ్ళు ఉండేవి, ఆ లోపలేమో పావురాళ్ళు ఉండేవి. అంటే పైనుంచి దూరేలాగా ఏదో సిట్టింగ్ అంతా ఏదో ఉంది. ఆ పక్కేమో కుందేళ్ళు ఉండేవి. ఇక్కడంతా అట్లా ఉండేదన్నమాట. చాలా కోళ్ళు ఉండేవి ఇక్కడ. పైన ఎక్కి, అంటే రేగి చెట్టు ఉండేదా, రేగి చెట్టు మీద కూడా మొద్దుల పైన కూర్చుంటాయి అన్నమాట. వచ్చిన వాళ్ళందరూ కోసుకునేవాళ్ళు. తరగనంతా నాకు తెలిసి ఒక టన్నుకాయ కాసిద్దేమో అనిపించిద్ది అనమాట. ఎంత చెట్టు అంటే అంత కాపు అనమాట. చాలా కాసేసిద్ది. రేక్కాయలు అయితే అలాగే కాస్తాయి కదా, దాని తోడు చాలా పెద్ద చెట్టు ఉండేదా అందువల్ల అనమాట. అయితే అది మనం ఉండిన ఇల్లు అనమాట. నేను దగ్గర వెళ్ళి కొంచెం చూపిస్తాను. అదిగోండి, అదేమో బావి అనమాట. ఆ బావి ఫుల్ నీళ్ళు ఉన్నాయి. ఆ బావిలో ఫుల్ మన వాళ్ళందరూ ఈత కొట్టేవాళ్ళు, పిల్లలు పెద్దలు అందరూ, చాలా మంది వచ్చేవాళ్ళు కూడా అనమాట. రెడ్డి గారులు అంటే ఆ రెడ్డి గారు వాళ్ళు వీళ్ళు చాలామంది వచ్చి దీంట్లో ఈత కొడతా ఉండేవాళ్ళు. సెలవులు వస్తే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు అందరూ చేనుకు ఒకటి మాత్రం అది కట్టించేసారు. ఇది చూసారా, ఒక్కోటి ఉన్నట్టున్నాయి కాయలు. ఇది కరివేపాకు చెట్టు. ఎంత కాపు ఉందంటే అది ఈ నేల తీరేంటో కానీ కాపు అనేది భలేగా పడిద్ది అనమాట. ఫుల్ పడిద్ది. ఎంత కాయ ఉందంటే ఇంకా అది చూసే కాయ కాదు, కుప్పలు కుప్పలు ఉంది. అయితే ఇది చూడండి, సీతాఫలం చెట్టు అనమాట. చాలా పూత వచ్చేసింది ఇప్పుడు. దీన్ని అయితే నేను వేయలేదు, మొలిసిందో లేకపోతే ఇత్తనం మీద ఎలాగో తెలీదు. ఈ సీతాఫలం చెట్లు అయితే నేనే వేసాను, ఇంటి చుట్టూ వేసాను అనమాట. చాలా కాయలు కాస్తాయి, చాలా స్వీట్ కూడా ఉంటాయి. మన కర్ణాటక నుంచి తినటానికి అని తెచ్చుకుంటాం కదా, అవి వేసాము. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, ఇదిగో ఇది మల్లి అంటారు, మేమైతే మల్లి అంటాము దీన్ని. ఈ వేరే చెట్టు వచ్చి దీని మీద పడి మొలిచిద్ది అనమాట. ఇక్కడ కత్తిరించేస్తే సరిపోద్ది ఇది. ఇది ఇంకా లేకపోతే ఈ చెట్టుని తినేసిద్ది అనమాట. ఈ చెట్టు డెవలప్ అయిపోయిద్ది. దీన్ని ఏమంటారు మీరు? ఈ ఇంటి చుట్టూ పెట్టడంలో ఇది కూడా నేను పెట్టిందే, ఈ డ్రాగన్ కూడా. ఆ డ్రాగన్ అనేవి చాలా ఇచ్చారనమాట తెచ్చినోళ్ళు. నేను కొన్ని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి కొన్ని నేను ఇంటి చుట్టూ అక్కడ ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇది చింత చెట్లు నేను ఎక్కడున్నా వేస్తాను అనమాట. ఎందుకంటే నాకు చింత చిగురు పప్పు ఇట్లంతా చేయటం అలవాటు అనమాట. మనం దూసుకుంటా దూసుకుంటా ఉంటే ఎప్పుడు వస్తానే ఉంటుంది. ఇలా ఇలా పట్టుకుని ఆకు దూసి పెట్టామనుకోండి ఒక 4 కొమ్మలకి మనకి ఎప్పుడు చింత చిగురు వస్తుంది. కింద మొదట్లో రేగి చెట్టు ఉంది కదా, మా పిల్లకి మా కూతురికి చాలా చిన్న చిన్న రేగి చెట్లు అంటే ఇష్టం అనమాట. మేము తినటానికి తెచ్చుకున్నప్పుడు ఓసారి దాన్ని అదే పనిగా మా ఆయన వేయించారనమాట దగ్గరుండి. కానీ అది ఎప్పుడు అసలు అప్పుడు కాసింది, అడ్డం వచ్చేసిందని తెగ్గొట్టారు. ఇంకా తర్వాత ఇంక వదిలేసామన్నట్టు. కానీ అది చచ్చిపోవట్లేదు, చిగురు వస్తానే ఉంది. అయితే ఇక్కడ మన వీరేంద్ర వాళ్ళ తమ్ముడు ఉంటున్నారనమాట. ఇక్కడ చూసుకుంటా. అది కూడా డ్రాగన్ చూడండి, పెద్ద చెట్టు అయిపోయింది అదైతే. చూసారా ఎన్ని పూతలు వచ్చినాయో? ఒకవేళ కొమ్మకి అన్ని పూసినా అన్నీ వస్తాయి అనేకేమి ఉండదు. అట్లా పెద్ద అయ్యే కొద్దీ మనకు తెలిసిద్ది అనమాట, ఏ ఉంటాయి ఏ లేవని. నేను మొన్న కట్ చేయించాను అనమాట. అదిగో ఆ కొమ్మలన్నీ అయ్యాయి. దీనికి ఏదో అల్లుకోను, దీనికి ఏదో అల్లుకోను ఆడ కింద తప్పించేయండి. ఇది మొలిసి ఉంటుంది దానిమ్మ చెట్టు, దాన్ని అర్జెంటుగా తీసి పడేయాలి తవ్వేసి. ఈ కళాఖండాలన్నీ నావే, పగిలిపోయిన ఈ డ్రమ్ములు అవన్నీ. అయితే ఇది మా కోడలు నాటిందనమాట, సంజు. ఈ కళాఖండాలు నావే. ఇది గులాబీ చూడండి, అప్పుడు నాటిందే, అప్పుడే 3 ఏళ్ళ పైన అయింది కదా. ఇది కూడా మా వాసవి నాటిందనమాట. ఇక్కడంతా గడ్డి మొలిచిపోయింది. వీటిలో కూడా మొక్కలు పెట్టేదాన్ని నేను. అది డ్రమ్ములో పెట్టిన మొక్క. అంటే ఎన్ని కుర్చీలు ఉన్నా సరిపోయాయి కాదనమాట, అందుకని చుట్టూ అరుగుల్లా కట్టించేసుకున్నాను నేను. అప్పుడు వచ్చిన వాళ్ళకి కుర్చీలు సరిపోతే అక్కడ కూర్చోవాలి అని. నాకు అక్కడ కూర్చునేది బాగా నచ్చేది. ఆ గట్టు మీద కూర్చుంటే ఆ పక్క నుంచి భలేగా వచ్చింది గాలి. అంటే చూసారా, ఇది నల్లేరు అనమాట. ఇది 15 రోజులకి ఒకసారి, అంటే నెలలో 2 సార్లు కానీ ఆడాళ్ళు కానీ తింటే కాల్షియం అనేది తక్కువ అవటం అనేది ఉండదంట. డాక్టర్ గారు నాకు నొప్పులు అయినప్పుడు వెళ్ళాను కదా, ఆయన చెప్పారనమాట. చాలా చాలా తింటారు కానీ దీనికి మించింది లేదు అని చెప్పారనమాట. చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది కూడా అనమాట. అంటే మొన్న ఈ కాయలు బాగాలేవు అని అంటే కృష్ణాయిలు వస్తున్నా అంటే ముక్కలు కోసి ఉప్పు కారం చల్లుకుని తింటే చాలా బాగుంటాయి అన్నారనమాట. మీలో కూడా ఎవరైనా ఉత్తినే తిని బాగాలేకపోతే అలా ట్రై చేయండి.
ఏమిరా అడక్క తినేవాడు అలా సడ్డీ ఏమిరా? మంచి బట్టలే దొరకవు నీకు.
ఏమిరా ఇటు తిరుగు తిడతా ఉంటే అటు ఎటో చూస్తావు, నాకు అర్థం కాదు. చెప్పు. జంగుడు ముల్లు మొహం వేసుకొని తిడతా ఉంటే నవ్వుతా ఉంటావు, నీకేం సిగ్గనిపిదా?
నీకు భాష వస్తేనే బాధమ్మా, భాష రాదనుకో నువ్వు తిడుతున్నావు ఎలా తెలియాలి?
తెలుగులోనే కదరా మాట్లాడుతున్నావు.
ನನಗೆ తెలుగు బరాకిಲ್ಲ.
ఇక్కడ వచ్చి కూర్చుంటే ఎంత బాగుందంటే ఏసీలు అవసరం లేదు, బిల్డింగ్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు. కమ్మని గాలి, పచ్చంగా పొలాలు. ఈరోజు అయితే దీన్ని దున్నిస్తున్నాం అనమాట. డాక్టర్ గారు ఏం చెప్పారంటే దీనికి జీలక జల్లిచ్చేసి ఒక నెల అట్లా ఉంచి, అంటే పూత టైంలో మళ్ళీ కళ్ళుని నెట్టిచ్చేసేయమన్నారనమాట. నాకైతే జీలక చెప్పారు. కావాలంటే అన్నీ కూడా కలిపి చల్లుకోవచ్చు అంట. నేనైతే జీలక చల్లుదాం అనుకుంటున్నాను. వ్యవసాయం చేస్తున్నారు ఈరోజు ఇక్కడ.
చూడమ్మా చెట్టుకి డ్రిప్ అయ్యి అయితే అది చూడండి ఎంత బాగా కట్టుకున్నాయి చూడండి. ఏమన్నా ఎంత తెలివైన పక్షులు కదా, ఎంత బాగా గూడు చూడండి, ఎంత బాగా కూర్చునేలాగా ఎంత బాగా కట్టుకుంటాయి. ఈ చెట్టుని చూసారా? ఇది రామఫలము, అంతా పూత మీద ఉందన్నమాట.
ఇది వేరేలాగుంది.
లేదు అవును,
ఇదిగో ఇది ఇలాగుంది.
అది ఇంకా స్టార్టింగ్ పోతుంది ఇంకా కొంచెం.
ఇంతే.
ఇది సీతాఫలం అయినా అయి ఉండొచ్చు, లేదంటే లక్ష్మణఫలం అని ఉంటుంది, అదైనా అయి ఉండొచ్చు. లేదు సీతాఫలం అది ఒక్కడు ఉంది. సీతాఫలానికి లక్ష్మణఫలానికి కలర్ ఒక్కటే కొంచెం తేడా ఉంటుంది. కొంచెము గింజలు కొంచెము లక్ష్మణఫలంలో కొంచెం తక్కువ ఉంటాయి. రామాఫలంలో మటుకు చాలా తక్కువ గింజలు ఉంటాయి, బాగా బ్లాక్ ఉంటుంది అనమాట. ఇటువంటి కంటే కొంచెం బాగా తేడా కనపడుతుంది, తెలుస్తుంది అనమాట. సీతాఫలానికి లక్ష్మణఫలానికి తేడా అందరూ తెలియలేదనమాట, తెలియరు, తెలుసుకోలేరు. రెండు గెనుపులు పచ్చటి ఉండేవి, పచ్చగా ఉంది చూడు.
ஆமா.
రెండు గెనుపులు, గెనుపు అంటే ఏంటిది?
ఎక్కువ ఇక్కడ ఇక్కడ చాలమ్మా.
అట్లా అక్కడికి అంతే, ప్రతిదీ అంతే తీ.
ஆமா ஆமா.
అయితే ఇది నల్ల చర్మానికి తగిలితే దురద వచ్చిద్ది అనమాట, ఆ రసము అనేది కారితే. అందుకని తెల్ల చర్మానికి తగిలితే ఏమవ్వదు. కొంతమందికి తెల్ల చర్మం తట్టుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంతమందికి అయితే తెల్ల చర్మానికి కూడా వచ్చిద్ది అన్నట్టు అనమాట దురద. అందుకని శరీరానికి తగలకుండా చూసుకుంటే మేలు. మనం ఒలిచేప్పుడైనా అంతే. కానీ నాకైతే ఎప్పుడు చేయడానో ఏంటో తెలియదు కానీ నాకైతే పెద్ద ఏం అవ్వదు అనమాట. తెల్ల చర్మానికి అసలు ఏమీ అవ్వదు. అట్లే దీన్ని రొట్టెలు కూడా చేసుకుంటారు, కానీ నేను రొట్టెలు అయితే ఎప్పుడు చేయలేదు, మా పక్కింటి వాళ్ళు చేస్తుంటారనమాట. దీని చట్నీ అయితే నేను చాలాసార్లు చేశాను.
బాగుందా?
బాగుంది తీయను.
సరే మన వాళ్ళందరికీ తీసుకెళ్ళి చూద్దాం ఏమంటారు.
ఇది షుగర్.